హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు?
నాకు పెట్టాలి.
బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్ చెప్పవి అత్తమ్మ.
హాయ్.
హాయ్.
Hi friends.
ఇక చికెన్ అయితే మంచిగా కట్ చేసి అయితే పెట్టిరు ఫ్రెండ్స్. ఇక ఇక వండుతున్నారనమాట, వీళ్ళే వండుతారట మా అమ్మ అల్లుళ్ళు. ఎలా వండుతారో మరి చూడాలిగా.
చాలు చాలు, కారం చేతితోనా
కలిపి పెడతారా ఫస్ట్?
కలిపి
అన్నం అవుతుందా?
అవుతుంది. ముక్క కాసేపు నానుతుంది.
అన్నం పెట్టిన పొయ్యి మీద ఇప్పుడే.
అవును, అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక స్నానాలు అయితే అయినాయి పిల్లలవి కూడా.
ఓకే, టమాటా పోయలే,
కారం ఉంటుంది ఇది.
ఓ కొంచెమే అవి.
చాలు ఇక సరిపోద్ది. కానీ అది టమాటా పోయలే,
టమాటా కోసిన.
అలానే అయిపోయినావు.
ఇప్పుడెందుకు?
ఇప్పుడు వద్దు, తర్వాత తాలింపులు ఎత్తే అయిపోతుంది.
తాలింపు వేసేస్తే అయిపోతుంది.
ఇక మసాలా తెచ్చినావు అత్తమ్మ?
వేయలే ఇప్పుడు వద్దు, తర్వాత మసాలా కొంచెం ఉప్పు తర్వాత
అల్లం కొద్దిగా మరింత వేయలే.
ఇదేంది ఎల్లో కలర్ ఉన్నది ఏంది అంతా?
అట్లనే పడతా నేను,
వేసేయి వేసేయి, అది వేసేయి. కూర మొత్తం చేయితోడు బట్టి ఇక అంతా ఇంక తెయ్యి.
కొంచెం పసుపు వేసి పడతా.
అన్నావా?
వెయ్యి.
ఇవ్వటి తినేసా.
ఏం చేస్తున్నాను? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఆ గ్యాస్ మంట రావట్లేదు అన్న ఇది.
ఏం చేస్తానో చెప్పు.
గ్యాసు అసలు మంట వస్తలేదు. అది
ఆహా, పిల్లలకైతే స్నానాలు అయితే పోసిన ఫ్రెండ్స్. ఇక ఇక వాళ్ళదైతే అయిపోయింది.
అవి దా గ్యాస్ మీద వంట చేయాలంటే ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది.
గ్యాస్ పొయ్యి మంట తక్కువ వస్తుందని చెప్పిన కదా ఫ్రెండ్స్, అదైతే చూస్తాను అనమాట. ఇక
అది ఎందుకు అట్లా వస్తుంది కావచ్చు మరి.
ఏ అలా అవి ఏదన్నా టీ పొంగినా పాలు పొంగినా అలా ఇరుకుద్దాడుగా.
డస్ట్ ఉంటుంది కదా, అవి చాలా రోజులు అవుతుంది కదా, అలా ఇరుకుతుంది.
ఉమ్.
గట్ల కలపలే కాలే,
అన్నం కలిపినావు అత్తమ్మ? ఒక్కసారి కలుపు. పెట్టినాక కలిపినావు అసలు? వా ముఖాలు పాలు అయితే అంతేనా?
అవి వేడే కాలే ఇంకా. ఇప్పుడే మంట తగ్గుతారు.
మంట అయితే ఫుల్గా తగులుతుంది.
ఒక్కటే ఐటెం మిస్ అయింది ఇలా, కొత్తిమీర పుదీనా.
ఏంటిది? అబ్బా అవును అవునవును, ఏం కాదులే.
అవేగా టేస్ట్ ఇచ్చేటి.
ఇక ఇప్పుడు కొద్దిగా అయినాక బజారుకు పోతాం కదా, అప్పుడు తేవచ్చు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఈయనేమో దొరకాయి మరి అమ్ముతాను ఈ ఊర్లో.
ఈడ దొరకవు ఫ్రెండ్స్, అసలు ఏం దొరకవు ఈడైతే.
ఓకే.
ఇంకా ఫినిష్ చేయండి.
మంచిగా కలుస్తుంది ఇక. ఒక ప్లేట్ అయినా ఏమన్నా పెట్టేసి అక్కడ పెట్టిపోయిగా.
Good night.
Finish
దప్పడం తీసుకుంటావు ఇటు మరి
ఫినిష్ తోటే చేస్తాడు.
ఇంకేంది అన్నీ వేసినావు.
అయిపోయింది ఇక. ఇక అది కొద్దిసేపు నానుతుంది. ఏం చేస్తారు? ఇప్పుడు చెప్తారు హాయ్. ఏం పోయిందో ఏమో మరి. డస్ట్ ఉందా అమ్మ? ఏమన్నా వెళ్ళిందా?
ఓకే ఫ్రెండ్స్, ఈ లోపు అయితే అన్నం అవుతుంది. అన్నం అయినాక అయితే కూర అయితే పొయ్యి మీద వేస్తాము. ఈ లోపు గ్యాస్ అయితే రిపేర్ చేస్తారు.
గిన్నె వేడైందారా?
అయింది అయింది.
వేడైంది.
మంట బాగా తగులుతుంది.
అంత తగిలితేనే తొందరగా అయిపోతుంది.
అమ్మమ్మ కట్టెలు వీడ
అది ఉన్నది ఆ గంటే
పొయ్యి మీద వండితేనే టేస్ట్ సూపర్ కారా?
అవి
లేని సప్ప సప్ప ఉంటుంది అది. ఏంటిది పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద.
ఏది గ్యాస్ మీద? చికెన్ ఏడబెట్టారు?
అది
నిన్న ఉందా? కలిపి
రిస్క్ అయినా మంచిదే కానీ కట్టెల పొయ్యి మీదనే వండుదాం.
కింద పెట్టకు, అది అంటే ఇదంతా. ఇగో ఇక్కడ దీని మీద పెట్టు. ఏ నూరుతూ
పప్పు
దేనికి?
ఒక పక్క అయితే కూర అవుతుంది ఫ్రెండ్స్. ఇక పెసరపప్పు అయితే నానబెట్టిన గ్యారెలు అయితే చేస్తున్నాను. ఇక మామయ్యకి పెట్టడానికి అయితే గ్యారెలును పూరీలు అయితే చేస్తా. ఇక తర్వాతకి పిండి కూడా ఇంకా కలపలేదు, ఇదైతే దంచి పెట్టుకున్నాక పిండి అయితే కలుపుతా అనమాట.
క్యారెల్ చేయడానికి
రోట్లో నూరితే అది వేరే ఉంటుంది కదమ్మా.
కదా, రోట్లో నూరితేనే బాగుంటుంది. అది ఆ మసిపట్టు పట్టుకొని ఇట్లా కింది చేయి.
వద్దొద్దు ఇక.
అట్లంటే పెడితే ఓకే, ముక్క చేసిపోద్ది. అమ్మా దా ఇట్లా ఇట్లా ఒకసారి లేచిరా ఇట్లా. మీద పడతాయి చిల్లు పచ్చిమిర్చి కదా,
జరుగు జరు
మనకు అలవాటే.
అలవాటు మీద పడుతుంటే చెప్పు.
స్నానం స్నానం
నేను చేస్తా. నీళ్ళు ఉన్నాయా? కొద్దిగా ఉన్న చాలులే కానీ షాంపులు అన్నీ వేసినావు.
బాగుంది తల్లి, చూడుకోండి ఎట్లా ఉంటాను చూడుకో.
పోవే.
చాలుగా ఇక, అది ఎక్కువ అవుతుంది మళ్ళీ.
కొంచెం అల్లేసిర్రా? చాలు.
టమాటా వేయపోయినావు నాని పోపుకో.
టమాటా ఆగన్నాడు మా, మళ్ళీ కుళ్ళు కుళ్ళు అవుతుంది టమాటా అంతా.
వద్దొద్దు.
మంట లోపల కాదు, నీ చేయి కాగడతావు కదా లోపల కానీ లేకపోతే కట్టే ఎంచుకుంది.
ఓకే, పట్టుకో, గిన్నె పట్టుకో.
బట్ట మర్చిపోతాడు పట్టుకో.
లేకపోతే కాకపోదును.
ఏందది?
కరివేపాకు కరివేపాకు ఎల్లిపాయలు, కారము అన్నీ అల్లనే వేసి దంచు.
అన్నీ అలానే వేసి దంచుడా? పచ్చిమిర్చి కూడా అయిపోయిన వాళ్ళని పచ్చిమిర్చి
ఏంటి ఓ రైట్, బాగా గుర్తు చేసినాను.
టమాటాలు వేసేసి
వేసి ఉడికితే వాటితో పాటు ఇవి కూడా.
పచ్చికారం కంటే పచ్చిమిర్చి కారమే మంచిది గ్యారెలకి కదా. కాబట్టి నువ్వు అన్నట్టే
మరి కలిపింది ఏదో కొంచెం ఎక్కువ పోయిపోయారు పిండి చే అవి పప్పు
కొద్దిగా తెచ్చింది, హాఫ్ కేజీగా తెప్పించింది నీకు.
రేపు చేద్దాంలే మళ్ళీ.
చూద్దాం రేపు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్లేట్లో మన మామయ్యకి పెట్టడానికి చేస్తానన్నమాట. ఇదేంది పచ్చికారం బదులు నువ్వు అన్నట్టే నాలుగు పచ్చిమిర్చి కోసి ఇందులో వేసి దంచితే తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకొని వేస్తే అయిపోతుంది.
ఎసరు పోసేనా మామయ్య? ఎసరు
ఒకసారి పోసేయి.
ఇంకా కొద్దిగా పోస్తే
చాలు వద్దు, ఎసరు ఎక్కువ వద్దు.
మిక్సీ ఉంటే మిక్సీలో ఫస్ట్ పచ్చిమిర్చి కారం పట్టుకొని చేసేటోళ్ళం కదా. ఇప్పుడు ఇక మిక్సీ లేదు కాబట్టి అన్ని ఇళ్ళనే వేసి మంచిగా దంచాలి.
ఇటు చూడు. విసిరాకలే మంట సరిపోద్ది కానీ.
ఇంకో కట్టె పెట్టు.
అయిందా మెత్తగా?
మెత్తగా అయిపోయింది.
అంతే, అంతకు మించి ఎక్కువ మెత్తగా చేయొద్దు.
మెత్తగా చేస్తే మళ్ళీ జోరు అయిపోతుంది కదా. ఉప్పు కూడా వేసిన ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు వేసి అయితే ఇక దంచేసిన అనమాట. ఇక మళ్ళీ అయితే ఏం వేయను, ఇక ఇక మళ్ళీ వేస్తే కష్టం అవుతుంది.
కూర కూడా అయిపోవచ్చింది ఆల్మోస్ట్.
కూర అయినట్టేనా? కలపను ఒకసారి,
ఒకసారి కలుపుదురా.
దీంతో కలుపుతాండా.
దాంతో కింద మంట లేదా, పొగ బాగా వస్తుంది. ఉప్పు కారం కూడా వేసేసినాం, అయిపోయింది.
మసాలా వేసిరా?
మసాలా లైట్గా వేయాలి. కారం ఎక్కువ ఉన్నట్టుంది, కారం ఎక్కువ ఉన్నట్టుంది, మసాలా వద్దు మళ్ళీ ఘాటు.
ఏనా కొద్ది టేస్ట్ ఉంటుంది, కొంచెమన్నా వేయాలి తేనా?
లైట్గా చాలు మరి.
ఇళ్ళకైతే మొత్తం ముగ్గులు అయితే మంచిగా వేసినాం ఫ్రెండ్స్. చూడండి ఈ రూమ్లో ఆ రూమ్లో మొత్తం ఎర్రమట్టితో అయితే చుట్టూ అలకొచ్చిన. బాగుందా?
సూపర్.
మధ్యలో ఏమో అత్తమ్మ వేసింది. ఇక సైడ్లకి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అంటే డిజైన్స్ అంటే ఇక నేను వేసిన. ఇక అత్తమ్మకైతే చుక్కల ముగ్గులు బాగా వచ్చు కదా ఫ్రెండ్స్, అవి అయితే బాగా వేస్తుంది. ఇంకా నాకైతే అవి రానే రావు అసలు మెలక ముగ్గులు, ఎట్లా వేస్తారో కూడా తెలియదు. ఇక డిజైన్లో ఏమైనా మనం ఇక ఇంకేంది అంతే కదా,
అంతే ఇక
ఇది ఎత్తాలి.
మసాలా ఎత్తా అన్నావు మర్చిపోయాను.
అదే ఏంది అదే ఇంట్లోకి పోయినా
కంగారు పడకు, కొంచెం నిదానంగానే చేసుకో.
ఇంట్లోకి పోయినా బల్బు వెలగట్లేదు, మర్చిపోతానా.
ఇంట్లో బల్బు వెలగకపోతే నీకు తలకాయకి ఏమైంది?
నాకు బల్బు వెలగట్లేదు.
కొంచెం
అదైతే ఆయిల్ ప్యాకెట్ తేయడానికి అయితే షాప్ కాడికి పోయిండు ఫ్రెండ్స్. ఇక
ఇది ఈ కర్రీ అయితే ఇంకా నాన్నకు పెట్టేసి కొంచెం దండం పెట్టుకొని ఇక మేము మళ్ళా సంతకి వెళ్ళాలి. ఇక
సంతకు పోవాలి.
అన్నీ పట్టుకురావాలి.
ఇప్పుడు పూరీలను గ్యారెలు చేయడానికి ఆయిల్ లేదంటే ఇక్కడ షాప్ దగ్గర అయితే తేయడానికి పోయింది ప్రస్తుతానికి. ఇదైతే ఎత్తుతా, అయిపోయింది ఇంకా. అరే
షీజర్దేనా మలుగురు?
మా చాకుందా అవి?
ఏం లేదు.
గిన్నె వేడవుతుంది ఈలోపు.
ఏం లేదా? ఇగో కత్త అనుకో.
కత్తందుకో జానకి, వేడైంది. పోయి
చాలా.
పోయి పోయి
ఇక మళ్ళీ పూరీలకు కూడా ఇక ఒకటే.
చాలు చాలు.
మంట ఎక్కువ పెట్టకు, ఎందుకంటే అలా కళాయిలోకి వస్తుంది మంట.
నూనె వేడి కావాలి,
అగ్గో గ్యాస్ మీద చేసినట్టు చేసావు.
నూనె వేడి కావాలి.
జాగ్రత్తగా ఉండు కొంచెం.
గంట పెట్టుకున్నావా?
వేడైందా?
అదే కొంచెం వేసిన,
అయినట్టే.
చిన్నగా మరి పెద్దగా వేయకు.
చిన్ననే ఎత్తా.
కొంచెం
చిట్టి గారెలు
ఇంత చల్లటి నీళ్ళు చేసినా కూడా
ఆగు ఆగు, ఇంకా వేడి కాలే. గంత మంట తగులుతుంది అయినా వేడి కాలే.
అది నూనె గాలిలే కదా, మళ్ళీ గాలికి మంట తగలదు.
గాలి వస్తుంది, గాలి వస్తుంది పక్కకు మళ్ళీ
ఒక కట్టెపుల్లతోటి ఎగేయి, చేయి కాలుతుంది.
అయినాయా?
అయినాయమ్మా.
ఓకే, అట్లా కాలాలి. పొయ్యి మీద అయితే అట్లా మంచిగా కాలుతాయి.
అవును.
అక్కడ తగులుతుంది, జాగ్రత్త.
పొయ్యి మీద ఏది చేసుకున్నా కూడా చేసుకుంటేనే తొందరగా అవుతుంది. కానీ ఓపిక చాలక ఏందో గ్యాసులు గ్యాసులు అని గ్యాసులు అని
పూరీలు కూడా అల్లనేనా ఇక?
అలానే.
మంట గుంజేసే మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంత మటుకు అయితే అయినాయి గారెలు. ఇక సరిపోతాయిలే కదా.
చాలు, అది మామూలు అట్లా పెట్టేందుకు. పూరీలు కలపాలనా?
పిండి కలుపుతాయిగా ఇంకా దించి పెట్టినమ్మా.
పక్కకు పెట్టు, పక్కకు పెట్టు, పక్కకు పెట్టేసి, ఎందుకంటే నువ్వు అది కలిపి అది మళ్ళీ నానాలుగా.
అదే
ఛార్జింగ్ అస్సలు పూర్తిగా ఎక్కుడే లేదు. జాగ్రత్త పెట్టు, డొల్లుతుంది. పిల్లల్ని రానియకిటు. పక్కకు పెట్టేసాయి. అన్నమైంది, కర్రీ కూడా అయిపోయింది.
గారెలు, కర్రీ, అన్నం, ఇంకా పూరి చేయాలి.
కర్రీ అయ్యి
మంట బాగా వస్తుంది కదా.
మంట బాగా తగులుతుంది గుంజు.
పిండి అయితే కలిపిన ఫ్రెండ్స్, ఇక ఇక చేస్తున్నా అనమాట. ఇక ఇందులోనే వేస్తాను ఇవి కూడా పూరీలును గారెలు. కొంచెమే పోసిన పిండి కూడా. అబ్బో
మంట
చాలు, ఏదో అట్లా
అగడొస్తుంది,
తక్కువ చేయి, మంట తక్కువ చేయి,
నాలుగు.
అదే అగడొస్తుంది.
తీసి పక్క పెట్టుకున్నాడు.
నూనె బాగానే
చిన్నగా చేయి, ఆయిల్ కాడ చేసేటప్పుడు వేడి అల్లే.
ఏమైతుంది?
వేడిగా ఉంటాయి కదా అత్తమ్మ, సపరేట్ తర్వాత మళ్ళీ అయిద్దాం కానీ. ఓకే ఫ్రెండ్స్, అన్నీ అయితే రెడీ అయిపోయినాయి.
ఇంకోటి దేపో అమ్ము, అమ్ము ఇంకోటి
ఇక గారెలు, పూరీలు మూడు రకాలు అయితే పెడుతున్నాము. మిక్చరు ఈ మూడు రకాలు అనమాట. ఇక అన్నం అయితే అందులో పెట్టేసింది. అయ్యగారికి పోయేటి అయితే ఇగో ఈ బియ్యము, కూరగాయలు. ఇక కూరగాయలు అయితే కొంచెం కొంచెం వేయాలి అత్తమ్మ.
కొంచెమే కొంచెం ప్లేట్ పెట్టి పోయాలి బియ్యం ఎప్పుడైనా ప్లేట్ల. అది ఇస్తారు పెట్టుకోవచ్చు మనం తీసుకోవడానికి మంచిగా ఉంటుంది. బియ్యాలే కదా అని పెట్టేది అవి. అదే ఇలా పెట్టు. ఏమైపోయినా కూర ఏనా ఇలా
వేయలే నిండుగానే అన్నీ పక్కకి.
ఇవి పెడుతురా అమ్మ గిల్ల బియ్యంలో.
చెప్
పెట్టమన్నారా అయ్యగారు? అడగరాదు.
అడుగు, ఫోన్ చేసి అడుగు.
ఫోన్ చేసి అడుగు. ఇక అన్ని
ఎవరు ఈయన పుల్లయ్యేనా? ఇక పుల్లయ్య ముచ్చట చెప్తే
అన్నీ చేస్తాను కదా, మరి అది పెట్టుకోవచ్చు లేదా అడగరాదు ఒక మాట.
ఉమ్, అట్లా.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. అదో లై చిన్నగా ఇంకా అన్నీ ఉన్నది ఇంకొకటి అక్కడ పెట్టు.
ఉమ్, ఉమ్, అదే
దండ జరపరారా?
ఇదే.
గట్లే అట్లే పూలు సరి చేసుకుంది అట్లే.
ఆడ ఆపు. ఉమ్, అంతే ఇక, ఓకే.
గట్లా
ఇక మంచిగా.
ఉమ్.
గంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇక మామయ్యకి అయితే పెట్టుడు అయిపోయింది అనమాట. ఇక భోజనాలు కూడా అయినాయి, ఇప్పుడే అయిపోయింది. ఇక మేమైతే గూడూరు వెళ్ళాలి. గూడూరు వెళ్ళి అయితే సంతకు పోయి ఇక సరుకులు అవన్నీ అయితే నిన్ననే రాసిన రాసిన కాడికి అయితే పట్టుకొని రావాలన్నమాట. ఇదనమాట వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఏ టైం అయినా వీడియోస్ వస్తాయి, మిస్ కాకుండా అయితే చూడండి. Bye friends.
Bye friends.